హాయ్ అండి. మరో వ్లాగ్‌తో మీ ముందుకైతే వచ్చేసిన. ఈ రోజైతే 4 కిలోల అటుకులు పోపు చేస్తున్నా. అంటే రోజు తినడానికి, మామూలుగా పొద్దున, సాయంత్రం తినడానికి. ఇక అట్లే మా చిన్నోని కోసం కొంచెం బూందీ కొడుతున్నా. ఎందుకంటే వానికి తినడానికి అసలు ఇంట్లో ఏం ఉండట్లేదు. బయట షాపులకెళ్ళి అయితే అసలు ఏం తేము వానికి. కుర్కురేలు, బిస్కెట్లు, చాక్లెట్లు, లాలీపాప్లు అంటే అసలు ఏం తేము. ఎప్పుడన్నా ఒకసారి మ్యారిగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ తెస్తే అది పొద్దున 3, సాయంత్రం 3 అన్నట్టు ఇస్తాం. కానీ ఒకటేసారి మొత్తం ప్యాకెట్ మొత్తం ఏమి ఇయ్యము. కాబట్టి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇట్లా బూందీ కొట్టిస్తే వాడు తినడానికి మంచిగా ఉంటది అని చెప్పి. కానీ అసలు ఎన్నడూ వీలు కాలేదు. ఇంక ఈరోజు అటుకులు పోపు చేస్తున్నా కాబట్టి అట్లా ఈ పనులే పనులు అయిపోతాయని చెప్పి కొంచెమే చేస్తున్నా, పిండి లేకుండే. ఇప్పుడు నేను కలిపిన కదా చిన్న అది ఏంటిది కటోరలా ఒక గది మాత్రమే చేసిన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాడు తింటాడా తినడా అని కూడా తెలియదు. ఎందుకంటే మామూలుగా అప్పుడప్పుడు ఇష్టం ఉంటే తింటాడు ఏదన్నా, లేదంటే అసలు వాడు తిననే తినడు. ఈ బూందీ అయితే కొడదామని కలిపిన కానీ పిండి ఏంటంటే పల్చగా అయింది ఫస్ట్‌ది. అలా వేయగానే మొత్తం ఇచ్చికిచ్చికపోయింది. ఇట్లా మంచి రౌండ్ షేప్ అయితే రాలేదు. ఎందుకంటే పిండి పల్చగా అయింది. ఇంకొంచెం అదేంటిది శనగపిండి వేద్దామంటే లేదు. సరే అని చెప్పి ఆ వాయి అయితే అట్లో ఇట్లో తీసేసినాం. మంచిగా వచ్చినాయి అనుకోని కొంచెం ఇచ్చికిచ్చికపోయినాం అన్నట్టు. అంటే కొంచెం ఇట్లా రౌండ్ షేప్ అయితే రాలేదు. ఇక ఎట్టకేలకు కొంచెం మంచి గోలిచ్చిన, ఎందుకంటే వాడిని తినడానికి మంచిగా ఉండాలని చెప్పి. ఈ తర్వాత ఈ పిండిలో ఏం చేసిన అంటే కొంచెం గోధుమ పిండి వేసిన, ఒక 2 టీ స్పూన్లు, టేబుల్ స్పూన్ కదా టీ స్పూన్లు వేసిన. ఇక శ్రద్ధ అయితే నైట్ మరలేసిన పోసన్నం తింటుంది, నిమ్మకాయ అన్నము. ఆమెకైతే మస్తు ఇష్టము. అలా ఏంటిది పల్లీలు, ఇంకా అదేంటి మినపప్పు ఎక్కువ వేసి పోపు చేస్తే చాలా ఇష్టము. మంచిగా తింటాడు, పండు కింద వస్తాయని. ఇది స్కూల్ పోయినప్పుడు కూడా అప్పుడప్పుడు అట్లా ఏమంటది. ఇక నైట్ తిన్నది మళ్ళీ లేవంగానే కొంచెం మొహం కడుక్కొని బ్రష్ చేసుకున్నాక పొద్దున్నే తింటా అంటే కొద్దిసేపు అయినాక తిందురా అంటే కొద్దిసేపు అయినాక మళ్ళీ అయితే తింటుంది. మళ్ళీ పిండేసిన కదా దాన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఎందుకంటే ఉండలు ఉండలు ఉంటే బూందీ అనేది సరిగా రాదు. పల్స అయినా సరిగా రాదు, చిక్క అయినా కొంచెం గట్టిగా వస్తాయి. ఈ బూందీ అనేది మంచి ఏంటిది పిండి అయితే క్వాంటిటీ మంచిగా కలుపుకొని సరిగా క్వాంటిటీలు కలుపుకుంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తది. ఇక నాది మంచి రాలేదని చెప్పి బావ మరీ జూమ్ చేసి చూపిస్తుంది చూడుర్రి. ఒక్కోసారి మిస్టేక్స్ అవుతా ఉంటాయి అనమాట. నాకు ఫస్ట్ కలిపిన మళ్ళీ ఎందుకో అనిపించింది, చిక్క అయింది అనిపించింది, బూందీ సరిగా రాదని చెప్పి కొన్ని వాటర్ పోసిన అట్లా అలా నూనెలో పోసే ముందు కథం అది బెడిసి కొట్టింది, పలస అయింది పిండి. ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక అటుకులకైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. అటుకులు అలా కావాల్సినవి అదేంటి పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ రెడీ కోసి పెట్టుకున్నా. ఇక పిండి కలిపినాక బూందీ అయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. మంచి విడివిడిగా రౌండ్ షేప్లో వచ్చింది అనమాట. ఇక అంతే, ఇక చూడరా ఇప్పుడు మంచిగా వస్తుంది కదా. చూసిన ఏదైనా పర్ఫెక్షన్ కరెక్ట్ లేకపోతే అది బెడిసి కొడుతుంది మనకు. పిండి సరిగా ఉంటేనే ఏదైనా చేయడానికి కరెక్ట్ వస్తుంది. అది మనం కలిపే మోతాదులో కలుపుకోవాలన్నమాట. ఈ మధ్యలో మళ్ళీ ఇంకోటి బూందీ కొట్టుడు కూడా తక్కువైంది. లడ్డు కూడా ఈ మధ్యలో ఏం చేయలేదు, చాలా రోజులు అవుతుంది. అంతకుముందు అయితే కంపల్సరీ ఒక 5-6 నెలలకు ఒకసారి అన్న లడ్డు కట్టుకునే వాళ్ళం, బూందీ కొట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే మొత్తం పూర్తిగా బంద్ చేసిన. మా చిన్నోడు పుట్టినప్పుడు జర ఒక్కసారి కూడా లడ్డు అయినా బూందీ అయినా కొట్టలేదు. ఇక మా చిన్నోడికి అయితే కొన్ని కాగానే వాడు అంటే టేస్ట్ చేసి తింటడా లేదా అని టెస్ట్ చేసినాం అనమాట. బావ అయితే కొంచెం వేడి వేడిదే కొంచెం ఊది ఇచ్చిండు. కానీ వాడు తిన్నాడు, మనకు బాగా నచ్చింది. ఇక గడికోసారి వచ్చి తీసుకుంటా పోయిండు అనమాట. బూంది కూడా నూనెలా చాలా కొట్టొద్దు, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో ఒకటేసారి చాలా కొట్టామనుకో అంత ముద్దోలు అయిపోతాయి. కొంచెం కొంచెం కొట్టుకుంటా ఇట్లా మంచిగా చూడు ఎంత ఇట్లా మంచిగా ఏగితే ఫ్రీ ఉంటుంది అనమాట ఏగడానికి. లేదంటే ఒకటేసారి ఇట్లా చాలా కొట్టామనుకో రౌండ్ ఒకటేసారి అతుక్కొని అసలు సరిగా బూందీ లెక్కనే ఏర్పడది. ఈ గంటనేమో ఒకటే ఉంది, బూందీ దాంతోనే కొట్టుడు అవుతుంది, మళ్ళీ దాంతోనే తీసుడు అవుతుంది. ఇంక వేరే అంటే గంటతో తీద్దామంటే ఏమో ఆయిల్ ఎక్కువ వస్తుంది. ఈ వేరే ఇంకో జల్లిగంట ఉంది కానీ ఆ జల్లిగంటతో మొత్తం అలా ఊడిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఏంటిది, మనము చింతపండు ఓడవచ్చే జల్లితో పోసుకుంటా దీంతో తీస్తే ఏం కాదు. ఇది కొంచెం ఉంది కదా అన్నట్టు దీంతో సరిపెడదామని చెప్పి ఈ గంటతోని ఈ గంటతోనే చేసిన. ఇక అటో ఇటో తిప్పలు పడుకుంటా ఎట్టకేలకైతే మంచిగా వచ్చింది. మా చిన్నోడు ఫస్ట్ బాగా ఇచ్చిండు కదా, అది అయిపోయింది, తిన్నాడు. మళ్ళీ వచ్చి ఇంకేదో కావాలని వస్తుండు. వాడికి నచ్చితే ఇట్లా ఇష్టంగా తింటాడు, లేదంటే అసలు వాడు అడగ కూడా అడగడు. ఎంత బలిమిడికి తినబెట్టినా అసలు తిన్నే వేడి ఉంది కాబట్టి కొంచెం మూది ఇచ్చిన.
ఇక వేడి
ఇక ఆ రోజు అయితే ఏం కర్రీ వండి అంటే అటు సైడ్ వండిన ఆల్రెడీ అయిపోయింది. ఏంటిది పుంటుకూర పప్పు వేసిన, అన్నం వండిన, అంత పని అయిపోయినాక ఇది పెట్టుకున్నా. ఎందుకంటే ఇక ఈ పని పెట్టుకుంటే ఎంతసేపు అవుతుందో తెలియదు అని చెప్పి అంత వంట అయినాక రిలాక్స్ ఉన్నప్పుడే చేసిన. ఏంది నాన్న వీరు వస్తుందా? సరే సరే. నువ్వు ఇట్లా నన్ను వీడియో మాట్లాడినాడు, ఇంట్లో ఏమైనా పని చేసుకునేడు. నేను వీడియో మాట్లాడుతూ ఉంటే నన్ను డిస్టర్బెన్స్ చేస్తూ ఉండు. ఈ శ్రద్ధకేమో అవి ఏమిటిది ఏం చేస్తుంది మా మమ్మీ అని పరిశీలిస్తూ ఉంది. గడికోసారి వస్తుంది చూస్తుంది పోతుంది, గడికోసారి వస్తుంది చూస్తుంది పోతుంది. ఇక పిండి అయితే అయిపోయింది. ఇక కొన్ని అయితే అయినాయి సరిపోతాయి. వాడు మంచిగా తింటే ఇంకొంచెం చేస్తా అని చెప్పి ఈసారి అయితే కొంచెం చేసి ఏదైనా అయితే పక్కకు పెట్టేసిన. ఆ వెనక చూడుర్రి ఆడుతా ఊరు, ఆ వెనక అంతా గందరగోళం చేస్తుర్రు. నేనైతే అసలు వాళ్ళు పట్టించుకోనే పట్టించుకోలేదు. ఎందుకంటే ఇక సాఫీగా నా ఇక్కడ పని అయిపోలే, లేదంటే ఆడంతా ఒలుకు పోస్తుర్రు అనుకుంటే వాని దగ్గరికి పోతే వాడు నన్ను ఈ పని కూడా వేసుకొనియాడు. అందుకే వాళ్ళని ఇడిచిపెట్టేసిన. అక్క తమ్ముడు ఆడుతా ఊరు, శ్రద్ధ కింద జరంత అన్నం కింద పోస్తుంది, వాడు తినుకుంటూ కొంచెం కింద పోస్తుండు. అంత రచ్చ రచ్చ చేసిండు అంత. బూంది కొట్టుడు అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మక్క చుర్వ గోలిస్తున్నా. ఏంటిది గోలిచ్చేది రెడీమేడ్ అయితే తెచ్చుకున్నాము. ఇక ఎందుకంటే అటుకులలో కలుపుతాం, అలా మిక్చర్ గిట్ల ఏం లేదు. బావని మిక్చర్ ప్యాకెట్ తెమ్మంటే మిక్చర్ ప్యాకెట్ బయట తెమ్మంటే మొత్తుకుంటాడు గిలగిల, అసలు దేనే దేడు. ఈ ఇంట్లో ఉన్నది కాబట్టి ఇది గోలిచ్చలేస్తే మిక్చర్ బదులు ఇది ఉంటుందని చెప్పి ఇంకొంచెం బూంది కొట్టి అటుకులలో కలిపితే బాగుండు. కానీ పిండి అయితే లేదు కాబట్టి వాని మందమే చేసిన. ఇక ఉన్న ఇవి అయినా తెచ్చి చాలా రోజులు అవుతుంది, ఉన్నాయి అన్నీ దేవేసిన, మళ్ళీ ఉంచిన అప్పుడప్పుడు అంటే చేస్తలేను ఈ మధ్యలో అనమాట. అది అటుకులలో వేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటే టేస్ట్ మంచిగా ఉంటుంది అని చెప్పి ఉన్నన్ని చేస్తున్నా. లాస్ట్ అడుక్కుంటే వాటిని ఏరి కూడా వేస్తున్నా, ఎందుకంటే అవి మళ్ళీ మిగిలిపోతే ఆడనే పోతాయి అని చెప్పి పెద్ద పెద్ద అన్ని ఏరేసిన. ఇక మొత్తానికి అయిపోయినాయి. దాంట్లో కొంచెం కారం ఉప్పు కలుపుకుని పక్క పెట్టుకునేది అది జల్లుకుంటున్నా.
ఎందుకంటే అటుకులలో వేసినాక చల్లితే కరెక్ట్‌గా కలవలేము మనం పోయినసారి. కాబట్టి దీనికి సపరేట్ కలిపిన. ఇప్పుడు నూనె ఉంది కదా! నూనె అంతా అవి బూందేసింది, మక్క చురువ గోలిచ్చింది, చిన్న చిన్న ముక్కలు ముక్కలు ఉండే. కాబట్టి చాయ్ జాలతోని మొత్తం ఒడబోసిన, క్లీన్ చేసి మళ్ళీ ఏంటంటే ఇప్పుడు అటుకులకు పోపు చేస్తున్నా. మా చిన్నోడు చూడుర్రి మళ్ళా వచ్చిండు. చానా పెడదామంటే మొత్తం మొలకోస్తాడన్న భయంతోని కొన్ని కొన్ని పెడుతున్నాం తిన్నా కొద్దీ. వాడు అట్లే చేస్తాడు. కొన్ని కొన్ని పెడితే మంచిగా వస్తాడు. ఇక తింటాడేమని ఎప్పుడన్నా ఏదైనా ఎక్కువ ఇచ్చామనుకో అంత కొంచెం తింటాడు. దాన్ని చేత్తోనన్నా నలగొడతాడు, లేదంటే కాలు పెట్టన్నా తొక్కుతాడు. ఏదైనా బిస్కెట్లు అయినా ఇంకా వేరే పాపడాలు ఇస్తే ఎప్పుడన్నా ఇంట్లో చేసి ఇస్తే అట్లా ఖరాబ్ చేస్తాడని చెప్పి కొంచెం కొంచెం ఇస్తున్నాం. వాడు తిన్నా కొద్దీ ఇస్తాము ఎక్కువ శాతం. శ్రద్ధకు కూడా రైస్ కూడా ఎక్కువ వేయము. ఎప్పుడన్నా ఒకసారి వేస్తాం కానీ ఆమె ఏడుస్తుందని తిన్నా కొద్దీ వేస్తా, వేస్ట్ చేస్తాడని చెప్పి. పిల్లలకి అట్లే పెట్టాలి, కొంచెం కొంచెమే పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఉంటే ఆ మొహం కొడుతుందో ఎట్లనో తెలియదు కానీ మనం కూడా ఎక్కువ ప్లేట్లు ఉందనుకో అన్నం తినబుద్ధి కాదు. కొంచెం కొంచెం అయితే ఎక్కువ క్వాంటిటీలో తింటాం. ఎందుకంటే మేము తిండి పొడి చేసినప్పుడు ఒక్కటేసారి చాలా అన్నం పెట్టుకుంటాం కదా, అసలు అది తినే బుద్ధి కాదు. ఉత్తప్పుడు అయితే కొంచెం కొంచెం వేసుకొని తింటాం కదా. తిండి పోటీ వీడియో చేసిన దానికంటే ఉత్తప్పుడు ఎక్కువ తింటాను నేనైతే అన్నం. మామూలుగా ఏదైనా తినేది. తిండి పొడి చేసినప్పుడు ఆగమాగం తింటే అసలు తర్వాత తిన్నట్టుండదు, అదంతా ఎంతో తిన్నట్టు అనిపిస్తది. ఇక ఆ ముచ్చట పక్క పెడితే ఇప్పుడైతే పోపు చేస్తున్నా కదా అటుకులకు. ఫస్ట్ నూనె పోసిన, జీలకర్ర, ఆవాలు అయితే లేవు, ఆవాలు ఉంటే వేస్తే మంచిగుండు. ఓన్లీ జీలకర్ర, పల్లీలు, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా గోలించుకున్నా. నేను ఫస్ట్ పల్లీలు వేస్తా, ఎందుకంటే పల్లీలు పచ్చిమిరపకాయలు వేసినాక గోలపోతే మంచిగున్నాయని చెప్పి పల్లీలు కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకున్నా. ఇక పల్లీల సైడ్ కానీ పచ్చిమిరపకాయలు మంచిగా గోలిన తర్వాత కరివేపాకు, ఏంటిది, కొత్తిమీర వేసుకున్నా. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన. కొంతమంది అయితే అల్లం పేస్ట్ వేసి ఎల్లిగడ్డ పేస్ట్ మాత్రమే వేస్తారు, కొంతమంది మొత్తానికి వేయరు. మా తెలంగాణ సైడ్ అయితే అన్నిట్లలో వేస్తాం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. నేను పులిహోరలో వేస్తే కూడా పులిహోరలో వేయరని కొంతమంది కామెంట్ పెడతారు. మా సైడ్ అయితే అన్ని ఇట్లలో వేస్తారు. నేను కూడా అన్ని ఇట్లలో వేస్తాను, ఎందుకంటే అది మంచిదే కదా. అంటే దానివల్ల వేస్తే ఏం నష్టపోయేది లేదు, వేయకపోతే ఏం నష్టపోయేది లేదు. వేస్తే యూజే ఉంటుంది. వేయడం వల్ల దాంట్లో ఉన్న పోషకాలు మనకు వస్తాయి. మళ్ళీ టేస్ట్ కూడా ఏం మారదు, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎల్లి వేసినా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అది అయిపోతే ఇంకా టేస్ట్ కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక లాస్ట్ ఫైనల్గా అయితే పసుపు వేసుకున్నా, తగినంత పసుపు వేసుకున్నా. పసుపు తక్కువ అయితే అసలే మంచిగా ఉండేవి, ఉప్పు తక్కువైనా మంచిగా ఉండేది. ఉప్పు అయితే మొన్నటిసారి చేసినప్పుడు, ఇంత ముందు సారి చేసినప్పుడు కొంచెం తక్కువైంది కాబట్టి ఈసారి చూసుకొని వేసుకున్నా. ఈ అటుకులు అయితే 4 కిలోలన్నర తెచ్చిండట కాబట్టి కొంచెం ఒక హాఫ్ కేజీ తీసేసి 4 కిలో అయితే మొత్తం చేసేస్తున్నా. ఇక ఇవి ఇంకోటి ఏంటంటే లాస్ట్ పసుపు వేసినాక చిన్న మంట మీద గోలిచ్చిన. ఇక ఇదంతా పని అయిపోయే లోపు నాకైతే ఇల్లు అయితే రచ్చ రచ్చ చేసిర్రు. అసలు అది వీడియో తీయలే, వీడియో తీస్తే మాత్రం మీరైతే ఎంతమంది కామెంట్లు పెడతారో నాకే తెలియదు, చూపించండి అసలు. ఇక తర్వాత అంతా క్లీన్ చేసిన నేను. ఒక 15 నిమిషాలు పట్టింది అన్ని సదిరి నూకేసరికి. ఇక అప్పలోపు పోసు కూడా కొంచెం చల్లారింది. ఇక ఇప్పుడు కలుపుదామని చెప్పి కింద కూర్చున్నా. కానీ మా చిన్నోడు కలపనిస్తాడా? నన్ను అసలే కలపనీయడు. వస్తా ఉండు, అలా ఏలు పెడతాడు, కాలు పెడతాడు, ఇక లేదంటే అది కింద పోస్తా అంటాడు. చూడరు, తోలుకపోయినా అసలు ఉంటలేడు. ఆడ బెడ్ మీద కూర్చోరా, టీవీ చూడరా అంటే అసలు ఇంటలేడు.
ఇక పోసైతే చల్లారింది, వేస్తున్నా నేను. ఇంకోటి ఎప్పుడంటే మనం ఉప్పు ఇట్లా చూసుకునేది ఉంటే ఇప్పుడే కొంచెం కలుపుకునేటప్పుడు చూసుకొని వేసుకుంటే బాగుంటది. ఎందుకంటే సప్ప ఉంటే కొంచెం మంచిగా ఉండదు కదా. ఇంకోటి నేనైతే ఇంట్లో గిన్ని 4 కిలోల ఏంటి అటుకులు అయితే అసలు ఎప్పుడు చేయలేదు. చేస్తే కిలా కిలోన్నర చేసినా కానీ 4 కిలోల అటుకులు అయితే ఎప్పుడు అంటే ఒక్కదాని చేయలేదు. మా ఇంటికాడ ఈడ మా అత్తమ్మ ఇంటికాడ ఎప్పుడన్నా పూజ అయిన సంవత్సరం ఒకసారి ఆడైతే 10 కిలోలు ఇట్లా మరల పోస్తాము. కంటే ఒక ఐదారు కలిసి అన్ని కలిసి మరల పోస్తాం అనమాట. ఒక్కళ్ళ మేము మరల వేయము. ఈసారి అయితే 4 కిలోలు ఏకంగా. ఇక నాకు కూడా కొంచెం టెన్షన్ అయింది, అసలు అంతకుముందు చేసినప్పుడు కిలో వేసినప్పుడు కొంచెం ఉప్పు తక్కువైంది, మరి ఇప్పుడు ఎట్లా వస్తుందని. కానీ పర్లేదు అనుకోండి. ఇంకోటి చెప్పాలంటే ఇది పెద్దగా కొంచెం సాపేసి అలా వరిసి ఈ పోసుని కలిపితే మంచిగుండు. సాపనేమో లేదు, ఒకటే మేము పడుకునే సాప ఒకటే ఉంది, వేరే సాప లేదు, సంచులు పెద్దవి లేవు. ఇక ఈ ఏంటిది ఈ బేషన్ మెల్ల మెల్లగా మెల్లమెల్లగా కలిపిన. మా చిన్నోడైతే అవి తింటున్నాడు. శ్రద్ధ ఉండి ఒకటి మక్క చూడు అది తీసిచ్చింది. కానీ దానికి కారం ఉప్పు ఎక్కువ చల్లినాయి కదా, నోట్లో పెట్టుకొని తుప్పా తుప్పా అని బయటకు ఉంచేసిండు. ఇక ఇది కలుపుతా ఉంటే ఓదికేమో పచ్చగా ఉన్నాయి, ఓదికేమో తెల్లగా ఉన్నాయి, పెద్దదేమో లేదు, ఒక దగ్గర ముద్దలు ముద్దలు ఉన్నాయి. మెల్లగా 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 ఒక ఇంచు మించు ఒక 10 నిమిషాలు అయితే కలపొచ్చు. ఎందుకంటే అదేంటిది మిరపకాయలకు ఉప్పు పట్టుకుంటుంది కదా, అది సరిగా ఇప్పలేదనుకో అలానే ఉప్పు ఉప్పు ఉంటుంది, తింటప్పుడు మిరపకాయ నోట్లోకి వచ్చాక మొత్తం ఉప్పేసం కొడుతుంది. ఈ గడ్డలు గడ్డలు ఉన్న నోట్లోకి వస్తే అసలు టేస్ట్ కూడా అనిపించని చెప్పి మెల్ల మెల్లగా మొత్తం ఇట్లా చేత్తో నలుపుకుంటా పచ్చిమిరపకాయలను ఏమన్నా ముద్దలు ముద్దలు ఉంటే నలుపుకుంటా మెల్లగా కలిపిన నేను. ఇది స్పీడ్ మోషన్ పెట్టినా కాబట్టి మీకు దబ్బనైట్ అనిపిస్తుంది, కానీ 10 నుంచి 15 నిమిషాలు టైం పట్టింది మొత్తం మిక్స్ కానికి. ఇది పచ్చ పచ్చగా కొడతలేదు కదా, కలిపినప్పుడు అయితే ఇట్లే ఉంటుంది. మొత్తం కలిపినాక ఒక 2-3 గంటలు పక్కా పెడితే అప్పుడు ఎల్లో కలర్లా కనిపిస్తాయి. ఎందుకంటే కలపగానే అన్ని అటుకులు కలిసిపోవు కదా, ఒకదానికొకటి ఇట్లా కొంచెం కలుపుకుంటే ఒక సంచులన్నా లేదంటే ఇట్లే పెడితే అప్పుడు ఏర్పడతాయి. మా శ్రద్ధనైతే టేస్ట్ చూడడానికి రమ్మన్నా, ఇక మంచిగా ఉంది కానీ కొన్ని కొన్ని అంటే తిన్నాక కొన్ని కొన్ని సప్పగా అనిపిస్తున్నాయి, కొన్ని కొన్ని మంచిగా అనిపిస్తున్నాయి అన్నది. ఎందుకంటే అన్నిటికీ అటుకులకు పట్టుకోలేదు కదా. వైట్ వైట్ ఉన్నాయేమో కొంచెం సప్ప సప్ప కొడతాయి, ఈ పచ్చగా ఉన్నాయేమో టేస్ట్ మంచిగా కొడతాయి రా అంటే సరే అన్నది. ఇక నేను కూడా కొన్ని టేస్ట్ అయితే చూసిన, ఇక మొత్తం ఊడ్చేసిన, ఇంకేమన్నా ఉన్నదా నూనెది ఇది మక్క చూరు అంతా మళ్ళీ ఊడ్చేసిన. ఇక చూడు అప్పటికి ఇప్పటికి కలర్ చేంజ్ అవుతా ఉన్నాయి అటుకులు. ఫస్ట్ అప్పటికి ఇప్పటికి కొంచెం ఎల్లో కలర్లో వచ్చినాయి కదా, ఇవి కూడా ఇంకొక చెప్తున్న ఇంకో 2-3 గంటలు అయితే మొత్తం కలిసిపోతాయి. ఇక డబ్బానైతే లేదు కాబట్టి ఈ సంచులు ఎత్తి పెడుతున్నా. డబ్బా పెద్దది లేదు, ఇవంతా పట్టే అంత ఒక కిలో కిలోన్నర పట్టే అంత డబ్బు ఉంది కానీ అలా పట్టాయి కాబట్టి ఈ సంచులు అయితే ఎత్తి పెట్టినాము. మా ఇంటికాడ ఏడ ఆడ పూజకు చేసినప్పుడు కూడా 10 కిలోలు ఇట్లా చేస్తే కూడా పెద్ద సంచులు ఎత్తి పెడతారు. అదే ఆలోచన వచ్చి ఇలా ఎత్తి పెట్టిన నేను. మా చిన్నోడైతే ఇప్పుడు నా దగ్గర రాలేదు కదా, ఎందుకంటే టీవీలో వీరు వచ్చింది, అదైతే ఒక 5-10 నిమిషాలు వస్తుంది. అది వచ్చినంత సేపు నా దగ్గర రానే రాడు. ఇప్పుడే కాదు అంటే ఎప్పుడైనా సరే అది వచ్చినప్పుడు నేను వేరే పని ఏది చేసుకున్నా నా దగ్గర రానే రాడు. రైమ్స్ వచ్చినప్పుడు నన్ను డిస్టర్బ్ చేయడు, ఇంకా వేరే ఏదన్నా నచ్చినప్పుడు డిస్టర్బ్ చేయడు, లేదంటే ఏమైనా నచ్చంది వస్తే వచ్చి నా దగ్గర మళ్ళీ ఇట్లా చేస్తా ఉండు. ఇక మొత్తంలో సంచులు ఎత్తి ఆడ పక్కకు పెట్టేసినాము. అప్పుడు వీడియో తీయలేదు, ఫోన్ వచ్చింది ఆడికే స్టాప్ చేసినాము. ఇది నెక్స్ట్ డే కార్తీక పౌర్ణమి రోజు ఎంత మంచిగా చూడు, ఎల్లో కలర్లో మంచి కలర్ఫుల్గా మొత్తం కలిసిపోయినాయి అటుకులు అయితే. మా శ్రద్ధనైతే అటుకులు పోజేసి సంచులు ఎత్తి పెట్టినప్పటి నుంచి నచ్చినప్పుడల్లా పోతుంది, గిన్నెలు వేసుకొచ్చుకుంటుంది, తింటుంది. ఆల్రెడీ పొద్దు నుంచి స్టార్టింగ్ చేసింది, తింటూనే ఉంది. నేను మళ్ళీ కొన్ని బుక్కుదామని టేస్ట్ చేద్దామని వచ్చేలోపు మళ్ళీ నాకు కావాలంటుంది ఇట్లా.
ఇక స్నాక్స్ కూడా పెట్టుకోతాం ఆమెకు ఇద్దరికి, అంటే అందరికి మా ముగ్గురికి యూజ్ అవుతుంది. అయితే మా చిన్నోనికి బూందీ కొట్టినాము. ఇక మంచి టేస్ట్ అయితే మంచిగా వచ్చినాయి. నేను ఉప్పు తక్కువ అయితే అనుకున్నా, కానీ ఉప్పు కూడా ఏం తక్కువ లేదు. ఆ రోజు కొంచెం చప్పచప్పగా అంటే ఇట్లా మొత్తం కలవలేదు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండే. ఇప్పుడు మొత్తం కలిసిపోయినాయి, మంచి టేస్ట్ వచ్చినాయి. అబ్బా మొత్తానికి ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. అది కొంచెం తీసి క్లిప్ అయితే నాకు మరల వచ్చిన తిరిగా మరల వచ్చిన ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మరల వస్తారు.
ఇక ఈ అటుకులు
Okay friends, please subscribe, like, bye.